ముఖ్యంగా ఆశయాలు ఉండాలి, కోరికలు ఉండాలి, కోరికలు తీర్చుకునేటటువంటి ఒక గట్టి పట్టుదల కూడా ఉండాలి, ఉత్సాహం ఉండాలి, ధైర్యం ఉండాలి, సాహసం ఉండాలి, శక్తి ఉండాలి, యుక్తి ఉండాలి, పరాక్రమం ఉండాలి. ఈ ఆరు గుణాలైతే ఎవరికైతే ఉంటాయో అతనికి ఆ కోరిక నెరవేరిపోతుంది, ఆ యొక్క ఆశయము నెరవేరుతుంది. ఇంతకన్నా సూక్ష్మమైన మార్గము మరొకటి లేదు. అందుకే భగవానుడు భగవద్గీతలో చెప్తాడు, ఉత్సాహం, ధైర్యం, సాహసం, శక్తి, యుక్తి, పరాక్రమ ఎత్ర షడతే తత్ర దేవోంపి తిష్టతి. ఇవంటి ఉన్నట్లయితే ఆ దేహంలో ఆ తేజస్సు వచ్చేస్తుంది, ఆ శక్తి వచ్చేస్తుంది. ఆ యొక్క శక్తి కదా మనకు కాపాడేటటువంటిది. కాబట్టి ఈ యువకులలో ఈ యొక్క ఆరు శక్తులు కూడుకొని ఉంటే ఎంత పెద్ద ఆశయమైనా, ఎంత పెద్ద కోరికైనా తీరిపోతుంది. అది మనం గుర్తుంచుకోవాలి. కాబట్టి భగవానుడు కృష్ణ భగవానుడు ఇది చెప్తున్నాడు. కాబట్టి యువకుడా మేలుకో, నీ యొక్క సాహసాన్ని, ఇవన్నీ ఆరు గుణాలని ప్రతిష్ఠించుకో. మళ్ళా వృద్ధాప్యంలో ఒక్కొక్కటే ఒక్కొక్కటే పోతుంది. మళ్ళీ నీ యొక్క ఒక శరీరం ఉడిగిపోయిన తర్వాత ఆ కోరిక కానీ ఆ ఆశయం కానీ ఎటువంటి పరిస్థితుల్లో నీకు నెరవేరదు. కాబట్టి subscribe my channel and please would you put one mark on like.